Hello everyone, welcome back to our channel SNA'S WORLD. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మనం ఏ వీడియో పోస్ట్ చేసిన ఛానల్లో ఫస్ట్ మీ దాకా అయితే వస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈ పార్సిల్స్ అన్నీ నేను Ajio నుంచి తీసుకున్నాను. లాస్ట్ టైం చెప్పాను కదా ఒక షార్ట్ వీడియోలో, Ivan బాబు కోసం అయితే చాలానే తీసుకున్నాను Ajio నుంచి. వాటి యొక్క ప్రైజెస్, క్వాలిటీ ఎలా ఉంది ఒక లాంగ్ వీడియో చేస్తానని చెప్పాను. సో ఇదే అన్నమాట లాంగ్ వీడియో. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఇక్కడ లాస్ట్ వరకు చూసేసేయండి. దీని క్వాలిటీ ఎలా ఉంది, అమౌంట్ ఎలా పడింది, నాకు మొత్తం ఇంత తక్కువ ప్రైస్కి ఎలా వచ్చింది మొత్తం చెప్తాను క్లియర్గా అయితే. సో వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే జీన్స్ తీసుకున్నాను, ఒక 3 జీన్స్ Ivan బాబు కోసం అని చెప్పేసి. నేను 2 to 3 years పెట్టాను, ఎందుకంటే ఎదిగి పిల్లవాడు కదా. సో ఒక 2 years 3 years వరకు సరిపోతుందని చెప్పేసి ఒక 3 జీన్స్ అయితే పెట్టాను. ఒకటి బ్లాక్ జీను, ఇంకొకటి లైట్ బ్లూ జీను, అవెంజర్స్ అని ఉంది కదా అది, ఇంకొకటి వచ్చేసి డార్క్ బ్లూ, అది ముందు ముందు చూద్దరు కానీ. సో ఇది వచ్చేసి MRP వచ్చేసి 600 ఎంతో, బట్ నాకు ఎంత పడింది అంటే డెలివరీ ఛార్జెస్తో 279 ఒకటి, 250 ఒకటి, అండ్ ఇంకొకటి 280 ఎంతో పడింది అనమాట ఈ 3 జీన్స్ కలిపి. అండ్ ఇంకా 2 హుడ్డీస్ అయితే తీసుకున్నాను మా Ivan బాబు కోసం. ఒకటి వచ్చేసి ఎల్లో కలరు, ఇంకొకటి వచ్చేసి రెడ్, అది ముందు చూపిస్తాను వీడియోలో. ఇంకొకటి ఇందాక చెప్పాను కదా డార్క్ బ్లూ జీను, ఇదే అనమాట. ఇది 250 ఎంతో పడింది. షేడింగ్ అయితే బాగా నచ్చి తీసుకున్నాం అనమాట. క్వాలిటీ మాత్రం మనం అనుకున్న దానికన్నా బాగా వస్తుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఇంకా సెకండ్ హుడ్డీ ఇది చెప్పాను కదా, ఫస్ట్ ఒకటి ఎల్లో తీసుకున్నాము, ఇంకొకటి రెడ్ అని చెప్పేసి. ఇది రెడ్ కాదు, మరి అంత రెడ్ కాదు, మరి అంత థిక్ కాదు, లైట్ కాదనమాట. సో ఆ కలర్లో ఉంది, మెరూన్ టైప్లో. సో ఇది వచ్చేసి నేను ఒక వీడియో చేశాను, గెట్ రెడీ విత్ అయాన్ష్ బాబు అని చెప్పేసి. సో అందులో అయితే ఇది వేసాను అనమాట. యాక్చువల్గా ఇది క్రిస్మస్ రోజు వేసాము, రెడ్ కలరు. ఇంకా ఈ టీ షర్ట్ కూడా 75 రూపీస్ ఎంతో పడింది అనమాట. చాలా బాగుంటుంది. దీంతో కూడా మా Ivan బాబుకి కొన్ని ఫొటోస్ అయితే తీసాను, అవి పక్కన యాడ్ చేస్తాను, చూసేసేయండి. ఎంత క్వాలిటీ అనిపిస్తుంది అంటే వేసుకోగానే లుక్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. మనకి కాస్ట్ వచ్చేసి ఇంత తక్కువ అనిపిస్తుంది కదా, బట్ వేసుకుంటే మాత్రం లుక్ అయితే వేరేలా ఉంటుంది. ఇంకా 4 షర్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. బ్రాండ్ వచ్చేసి టీమ్ స్పిరిట్ అనమాట. షర్ట్స్ 4 కూడాని. ఒకటి వచ్చేసి స్కై బ్లూ, ఇది కూడా గెట్ రెడీ విత్ అయాన్ష్ బాబు అయితే ఉంటుంది. సో అక్కడ కూడా చూసేయండి, క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఆఫ్టర్ వాష్ కూడా సేమ్ కలరు. ఇంకా ఇది వచ్చేసి ఇంకా వేయలేదన్నమాట Ivan బాబుకి అయితే. సో ఇంకా వచ్చేసి ఇంకా 2 కలర్స్ తీసుకున్నాను, ఒకటి స్కై బ్లూ, ఒకటి ఇది ఏంటంటే రెడ్, లైట్ పింక్ కలర్ టైప్ అనమాట, రోజ్ పింక్ అంటారు కదా, కొంచెం ఆ టైప్లో వచ్చింది ఇది. ఇంకొక రెండు వచ్చేసి ఒకటి ఎల్లో కలరు, ఇంకొకటి వచ్చేసి లైట్ పింక్ కలర్ అనమాట. సో ఇవి రెండు కూడా మొత్తం 4 అనమాట. 2 సెట్స్ ఒకటి, 2 సెట్స్ ఒకటి అలా వచ్చినాయి నాకు. కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ 180 పడింది. అసలు నమ్ముతారా మీరు? నేనైతే అస్సలు నమ్మలేదు, ఇంత తక్కువకి ఎలా వచ్చింది అనిపించింది. సో అంత తక్కువ ప్రైస్ అయితే పడింది. సో ఈ 4 తీసేసుకున్నాను అనమాట. 3 జీన్స్, ఒక 2 హుడ్డీస్, 2 టీ షర్ట్స్, ఇంకా 4 షర్ట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి రైన్ కోట్ టైపు వింటర్కి అని చెప్పేసి అప్పుడు నేను తీసుకున్న ఎగ్జాక్ట్గా ఒక 4 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. డిసెంబర్లో అనుకుంటా తీసుకున్నాను. సో అప్పుడు చలి ఎక్కువగా ఉండేది కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇది తీసుకున్నాం అనమాట. 2 in 1 rain coat plus sweater అనమాట. బట్ సైజ్ అయితే అంత బాగాలేదు, కొంచెం బాగా పెద్ద సైజ్ వచ్చేసింది అనమాట. ఒక 4 ఇయర్స్ వాళ్ళకి వచ్చేసింది, ఎందుకులే అప్పుడే అని చెప్పేసి. ఆల్రెడీ తనకి స్వెటర్స్ ఉన్నాయి కదా, లేకపోతే అనుకోవచ్చు అని చెప్పేసి ఇదైతే రిటర్న్ పెట్టేశాము. దీని క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీటి యొక్క లింక్స్ అనేవి అన్నీ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. నేను ఇవి ఎప్పుడు తీసుకున్నాను అంటే Ajio బిగ్ బాల్ సేల్ జరుగుతుంది కదా, సో నైట్ 12 దాటిన తర్వాత తీసుకున్నాను. సో 12 దాటిన తర్వాత మనకి ఆఫర్స్ అనేవి బాగా ఉంటాయి. సో ఆ టైంలో తీసుకుంటే కనుక మనకి ఆఫర్ రేట్కి వస్తాయి. సో మీరు కూడా మిస్ అవ్వకుండా ఈసారి సేల్ ఎప్పుడు జరిగినా సరే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. ఇంత తక్కువ కాస్ట్కి ఎలా వచ్చాయో అనిపిస్తుంది. బట్ ఇవి ఇప్పుడు చూస్తే కనుక షర్ట్స్ వచ్చేసి 280, 300 అలా ఉంటుంది ఈచ్ వన్. అన్ని మంత్స్ వాళ్ళకి అవైలబుల్గా ఉంటుంది. 18 to 24 months, 0 to 3 months, అన్ని మంత్స్ వాళ్ళకి అవైలబుల్గా ఉంటుంది. 2 to 3 years ఎవరి ఏజ్కి వాళ్ళకి ఉంటాయన్నమాట. నేను ఇవన్నీ కూడా Ivan బాబుకి 2 to 3 years పెట్టాను, ఎందుకంటే ఇంకా తను ఎదుగుతూనే ఉంటాడు కదా, సరిపోతాయి ఒక 2 years వరకు అని చెప్పేసి. సో అలా అయితే తీసుకున్నాను. క్వాలిటీ ఎంత బాగున్నాయంటే అంత బాగుంటాయి అన్నమాట. ఈవెన్ మనం వాష్ చేసినా కూడా కలర్ అస్సలు చేంజ్ అవ్వలేదు, సేమ్ కలరే, కలర్ మాత్రం అస్సలు చేంజ్ అవ్వలేదు. టీ షర్ట్స్ కానీ హుడ్డీస్ కానీ ఏవి చేంజ్ అవ్వలేదు, అంత బాగా వచ్చినాయి క్వాలిటీ అయితే. సో నేను ఎక్కువగా Ajio ప్రిఫర్ చేస్తాను. ఇవి మనం ట్రెండ్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి, కానీ కాస్ట్ ఎక్కువ. సో Ajio ప్రిఫర్ చేస్తాను నేనైతే చిన్నపిల్లలకి కన్ఫామ్గాని. ఇప్పుడు కూడా నేను చాలానే తీసుకున్నాను. మ్యాక్సిమం తను పుట్టినప్పటి నుంచి ఎక్కువగా నేను తీసుకునేవి ఏంటి అంటే తన కోసం Ajio నుంచి తప్ప ఇంకెక్కడ తీసుకోను. బయట అయితే విశాల్ మార్ట్లో తీసుకుంటాను. మ్యాక్సిమం Ajio నుంచే ప్రిఫర్ చేస్తాను అన్నీ. క్వాలిటీ అయితే మాత్రం అంత బాగా వస్తాయి అన్నమాట. నేను చెప్తున్నాను కదా క్వాలిటీ ఎంత బాగా వస్తాయి, క్వాలిటీ ఎంత బాగా వస్తాయి అని చెప్పేసి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు ఉన్న వాళ్ళు. అలానే పెద్దవాళ్ళకి కూడా ఉంటాయి, బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ కింద ఉంటుంది. అండ్ చిన్నపిల్లలకి అయితే బాగా సెట్ అవుతుంది. మనం బిగ్ బాల్ సేల్ జరిగినప్పుడు Ajio మనయ సేల్ 70 to 90% offers అని చెప్పేసి సేల్స్ పెడుతూ ఉంటారు కదా, ఆ టైంలో తీసుకుంటే కనుక మనకు తగ్గుతుంది. మామూలు టైం అయితే సేమ్ ప్రైస్. సో అలా అయినా తీసుకోవచ్చు, మరి అంత ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. మనకి సేల్ జరిగినప్పుడు ఏంటంటే ఒక 50% అయితే ఆఫ్ ఉంటుంది.
సో అలాంటి టైంలో తీసుకుంటే కొంచెం మనకి అమౌంట్ కూడా సేవ్ అయినట్టు ఉంటుంది, అలానే ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ మొత్తం 10 ఐటమ్స్ తీసుకున్నానా. సో మనం మామూలుగా జరిగినప్పుడు సేల్ ఏమీ లేనప్పుడు అయితే ఒక 5 ఐటమ్స్ అయితే వస్తాయి. సో అలాగన్నమాట. సో అప్పుడే చాలా ఐటమ్స్ తీసేసుకున్నాను Ivan బాబు కోసం అని చెప్పేసి. ఇవన్నీ ఎంత క్వాలిటీ అయితే ఎంత బాగున్నాయంటే, హుడ్డీస్ అయితే చాలా దలసరిగా ఉన్నాయి, హెవీ క్లాత్ అన్నమాట. జీన్స్ కూడా అలాగే ఉన్నాయి, అస్సలు కలర్ అనేది ఇంత కూడా చేంజ్ అవ్వలేదు. నాకు అక్కడే అన్నమాట బాగా నచ్చుతుంది యాప్ అనేది. సో అందుకే నేను ఎక్కువగా Ivan బాబు కోసం అయితే Ajio నుంచే తీసుకుంటాను. ఇప్పుడైతే మళ్ళీ నేను మొన్న టీ షర్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను, ఒక 5 అనుకుంటా. అవి కూడా లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, నాకు ఎంత పడింది ఏంటి అని చెప్పేసి. సో పిల్లలు ఉన్న వాళ్ళు కన్ఫామ్గా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే మనం బయట వేలుకు వేలు తగలబెడతాం కానీ క్వాలిటీ ఉండదు, మెటీరియల్ అలానే అమౌంట్ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరూ ఒకసారి కన్ఫామ్గా వెళ్ళి Ajio అయితే ప్రిఫర్ చేయండి. నచ్చితే కనుక కన్ఫామ్గా తీసుకోండి. ఇంకా మనకి ఏంటంటే ఈజీ రిటర్న్ అన్నమాట, 7 డేస్ లోపు కన్ఫామ్గా రిటర్న్ తీసేసుకుంటాడు. అలానే మనకి అమౌంట్ కూడా రిఫండ్ చేసేస్తాడు, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ కానీ బ్రాండెడ్ మనకి షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ అన్నీ బ్రాండెడ్, క్లాత్ అంతా బ్రాండెడే దొరుకుతుంది. సో ఇక్కడ ఇవి వచ్చేసి టీ షర్ట్స్ అన్నీ టీమ్ స్పిరిటే, అదొక బ్రాండ్. మీలో ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ డ్రాప్ చేసేసేయండి. ఇంకా ఎవరైనా తీసుకోవాలి అంటే కన్ఫామ్గా వెళ్ళి తీసేసుకోండి. అలానే వీడియో ఎలా అనిపించింది, ఆఫర్స్ ఇవన్నీ ఎలా అనిపించాయో నాకు కామెంట్ బాక్స్ అయితే ఒకసారి మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే కనుక కన్ఫామ్గా లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Stay tuned in the next video. Bye.